ఈ సమయమందు ప్రభువు గూర్చి తెలుసుకుందాం. కేరియోస్ అనే గ్రీకు పదానికి యజమాని లేక ప్రభువు అని అర్థం. రోమన్ సామ్రాజ్యంలో కైసరుకు ప్రభువు అనే పేరును ఉపయోగించారు. రాజుగా అతనికున్న సార్వభౌమాధికారాన్ని ఈ పేరు సూచించినప్పటికీ అతడు దేవుడనే అర్థాన్ని మటుకు సూచించదు. మృతుల్లో నుంచి లేచి దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న యేసుకు రాజుగా ఉన్న అధికారాన్ని తెలియజేయటానికి క్రొత్త నిబంధనలో ఆయనకు ప్రభువు అనే పేరు ఉపయోగించారు. వాస్తవానికి ప్రభువు అన్న క్రీస్తు అన్న అర్థం ఒకటే. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో పేతురు చెబుతున్నాడు. రాచరికపు అర్థాల్లో మరో పేరు అయిన అరమేయ భాషలోని మారన్ అంటే మన ప్రభువు అని అర్థం. రాజస్థానంలో ఆసీనుడై ఉన్న రాజుకు వాడే పేరు ఇది, మారన్ ఆత. ప్రభువైన యేసు రమ్ము అని పిలుస్తూ క్రైస్తవ సమాజం యేసును ఆహ్వానించడం క్రొత్త నిబంధనలో రెండు చోట్ల కనిపిస్తుంది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ప్రకటనా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవైవ వచనం. పౌలు కూడా యేసును ప్రభువు అని పిలిచాడు. రోమీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిది, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం, అలాగే పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. క్రొత్త నిబంధనలోని విశ్వాస ప్రమాణాల్లో ఇది క్లుప్తమైనది, ప్రాచీనమైనది కూడా. దేవుడు యేసును మరణము నుంచి లేపి అన్ని నామాల కంటే పైనామంగా ఆయన నామాన్ని హెచ్చించాడని నమ్మిన తొలితరం క్రైస్తవులు తమ విశ్వాసాన్ని బట్టి అనుభవించిన శ్రమల్లో వారు యేసును ప్రభువని అంగీకరించడం ద్వారా ఎంతో గొప్ప ఆదరణ పొందారు. ప్రాచీన ఆరాధనా గీతాల్లో పౌలు ప్రస్తావించిన ఒక గీతం ఈ క్రింది విధంగా తెలియచేస్తుంది.
పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుండి పది వచనములు, అలాగే పదకొండవ వచనము కూడా చదివి తెలుసుకొనగలరు.